అందరికీ నమస్కారం. ఈరోజు రేపు అంటే 9 డిసెంబర్ 10 డిసెంబర్ 2024న ప్రతి ఒక్క జిల్లాలోనూ ఒక్కొక్క సచివాలయ పరిధిలో పెన్షన్లు వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉన్నది. ఆ పెన్షన్లు వెరిఫికేషన్ జరిగేటప్పుడు మీరు ఎటువంటి ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుంది, పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. అంటే ఎన్ని రకాల పెన్షనర్లు అయితే ఉన్నారో, అంటే వృద్ధాప్య పెన్షను, ఒంటరి మహిళ పెన్షన్లు, వితంతు పెన్షన్లు, దాంతోపాటు వికలాంగుల పెన్షన్లు, సింగిల్ ఉమెన్ పెన్షన్స్ అంటే ఒంటరి మహిళ పెన్షన్లు, నేత కార్మికులు పెన్షన్లు. సో ఈ ఇన్ని రకాల పెన్షనర్లు అందరికీ కూడా వీళ్ళు ఎటువంటి ప్రశ్నలు అడుగుతారు, మీరు ఏ విధంగా సమాధానాలు చెప్పాలి అన్నదానిపైన పూర్తి క్లారిటీ అయితే ఈ వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తాను. దీన్ని బట్టి మీరు వారికి ఎటువంటి సమాధానం చెప్తే మీ పెన్షన్ పోకుండా ఉంటుంది అన్నది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఎవరెవరైతే రాష్ట్రంలో ntr bharosa పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూడాలని ఆశిస్తున్నాను. మీరు చూడటమే కాకుండా ఇతరులకు కూడా కానీ మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా దీనివల్ల లాభం చేకూరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా ఈ వీడియో అయితే అందరికీ చేరుతుంది. సో ఇక వీడియోలోకి వెళ్తే మొదట మనము వృద్ధాప్య పెన్షన్లు మరియు వితంతు పెన్షనర్లు, ఈ అంటే OAP old age pensions, widow పెన్షన్స్కి పెన్షనర్లకి ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ ఆఫీసర్ వచ్చినప్పుడు ఎటువంటి ప్రశ్నలు అడుగుతారో చూద్దాము. అన్ని రకాల పెన్షనర్లకి అంటే వృద్ధాప్య పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షను మరియు నేతకారుల పెన్షను, ఇటువంటి పెన్షనర్లందరికీ కూడా కొన్ని కామన్గా అయితే క్వశ్చన్స్ అడిగేదైతే ఉంటుంది. ఆ క్వశ్చన్స్ ఏమిటి అన్నదైతే మీకు చెప్తాను. మీరు దానికి ఏ విధంగా మీరు చేసుకుంటే మీకు మీ పెన్షన్ తొలగిపోకుండా ఉంటుంది అన్నది కూడా నేను మీకు చెప్తాను. ఎందుకు పర్టికులర్గా చెప్తాను అంటున్నానంటే చాలామంది వృద్ధులు ఈ పెన్షన్ పైనే ఆధారపడైతే ఉన్నారు. వాళ్ళకి కానీ పెన్షన్ తొలగిపోయినట్లయితే వాళ్ళు చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటారు, చాలా బాధపడతారు. ఎందుకంటే తల్లిదండ్రుల్ని చూడని వాళ్ళు చాలామంది వృద్ధులు పిల్లలపైన ఆధారపడకుండా వీళ్ళకి వచ్చే పెన్షన్ పైనే ఆధారపడి ఉన్నారు. కానీ ఇప్పుడు పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుందంటే వాళ్ళు ఉన్నది పెద్ద ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళకి అవసరం లేదులే అని వాళ్ళకి అనిపిస్తుంది. కానీ వాస్తవానికి ముసలి వాళ్ళకి కానీ లేదా వితంతువులకు కానీ దివ్యాంగులకు కానీ వాళ్ళు బయటకు కనిపించే పరిస్థితి వేరుగా ఉంటుంది, వాళ్ళు అనుభవిస్తున్న పరిస్థితి వేరుగా ఉంటుంది. కాబట్టి మీరు కొన్ని మెలకువలు అయితే నేను మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఆ మెలకువలు కానీ మీరు తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా మీరు మీ పెన్షన్లు తిరస్కరణకు జరగకుండా మీరు లాభపడే అవకాశం అయితే ఉంటుంది. ఇది మీ అందరి శ్రేయస్సు కోసమే చెప్తున్నాను, అంతకు మించి అయితే ఇంకేమీ లేదు. ఇప్పుడు పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్ మీ ఇంటికి వస్తారు. మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మీ ఆధార్ కార్డు అడిగి తీసుకుంటారు. మీ ఆధార్ కార్డు నోట్ చేసుకుంటారు. దాని తర్వాత మొదట వాళ్ళు మీకు మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏమిటంటే, మీకు మీ ఇంట్లో 4 చక్రాల వాహనం ఉందా అని అడుగుతారు. అప్పుడు మీరు లేదు అని అయితే చెప్పవలసి ఉంటుంది. ఒకవేళ ఉంటే ఉందని చెప్పండి. అంటే ఇక్కడ అర్హత ఉండి కూడా అనర్హులు అవ్వకుండా, అంటే కొంతమంది ఉండి కూడా లేదని చెప్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం అయితే నేను చెప్పట్లేదు. ఎవరికైతే నిజంగా లేదో, లేని వాళ్ళు కూడా కొంతమంది ఏం చేస్తారు అంటే 4 చక్రాల వాహనాలు వాళ్ళ తల్లిదండ్రుల పేర్ల పైన పెట్టేస్తారు. అనుభవించేది పిల్లలు అనుభవిస్తూ ఉంటారు. కానీ ఆ తల్లిదండ్రులకి ఎటువంటి అవకాశము కూడా ఉండదన్నమాట. దాని కారణంగా వాళ్ళకి పెన్షను లేకుండా పోతుంది. కాబట్టి మీరు చెప్పేటప్పుడు ఫీల్డ్ వెరిఫికేషన్ ఆఫీసర్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీ బియ్యం కార్డు చూపించండి. మీ బియ్యం కార్డులో మీరు మాత్రమే ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. మీ పిల్లలు కూడా ఉన్నారా, మీరు మాత్రమే ఉన్నారా అన్నది చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు మాత్రమే ఉన్నట్లయితే, ఉన్నప్పటికీ కూడా మీకు 4 చక్రాల వాహనం కానీ మీ పేరుతో ఉంటే అప్పుడు మీరు ఖచ్చితంగా ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ ఆఫీసర్కి చెప్పండి. ఏమని చెప్తారంటే, మేము ఉన్నది పెద్దవాళ్ళం, మేమిద్దరమే మా బియ్యం కార్డులో ఉన్నాము, మా ఈ 4 చక్రాల వాహనం అనేది మా పిల్లల పేర్ల పైన ఉన్నది, కాబట్టి దీనికి మాకు ఎటువంటి సంబంధము లేదు, మేము ఈ పెన్షన్ పైనే ఆధారపడుతూ ఉన్నాము అన్నది వాళ్ళకి మీరు క్లియర్గా చెప్పినట్లయితే ఫీల్డ్ వెరిఫికేషన్ ఆఫీసరు అవంతా చెక్ చేసుకుని, ఒకవేళ నిజంగా మీరు కానీ ఈ 4 చక్రాల వాహనం మీరు కానీ అనుభవించకుండా కానీ ఉంటే వాళ్ళు వెరిఫై చేసుకుని రాసుకుని అయితే వెళ్తారు. అంటే ఒకవేళ మీకు నిజంగానే 4 చక్రాల వాహనం లేకపోతే లేదు అన్నది రాస్తారు. దాని తర్వాత మీ ఇంట్లో ప్రైవేట్ ఉద్యోగులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఉన్నారా అని అడుగుతారు. ఒకవేళ ఉంటే ఉన్నారని చెప్పండి, లేదంటే లేదు అని చెప్పి చెప్పండి. ఒకవేళ ఆ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ మీ బియ్యం కార్డులో కానీ లేకుండా ఉంటే వాళ్ళైతే మీ బియ్యం కార్డులో లేదు అన్నదైతే మీరు వచ్చే ఫీల్డ్ వెరిఫికేషన్ పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్కి అయితే క్లియర్గా తెలియచేయండి. ఒకవేళ కానీ మీరు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఒకవేళ మీ ఇంట్లో ఉన్నారు అని చెప్పినట్లయితే, ఒకవేళ మీ బియ్యం కార్డులో లేకపోయినా వాళ్ళు ఉన్నారు అని చెప్పినట్లయితే మీకు పెన్షన్ తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా 4 చక్రాల వాహనం విషయంలో కూడా వాళ్ళు కానీ మీ బియ్యం కార్డులో లేకపోతే లేదు అనే చెప్పండి. అంటే వాస్తవంగా ఏదైతే ఉందో అది చెప్పండి. దాని తర్వాత మీకు కరెంటు బిల్లు ఎంత వస్తూ ఉంది అని అయితే అడుగుతారు. మీకు 12 నెలల కరెంటు బిల్లు చూపించమని అయితే అడుగుతారు. కాబట్టి మీరు కరెంటు బిల్లులు అయితే పెట్టుకుని అయితే ఉండండి.
మీకు కరెంటు బిల్లు ఇదివరకైతే 6 నెలలకే అడిగేవాళ్ళు, కానీ ఇప్పుడైతే 12 నెలలది అడుగుతూ ఉన్నారనమాట. ఒకవేళ మీ కరెంటు బిల్లు కానీ 300 యూనిట్ల కంటే కూడా తక్కువ వస్తూ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఒకవేళ 300 యూనిట్ కన్నా ఎక్కువ వస్తే మాత్రము పెన్షన్ తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది మీకు. దాంతోపాటు మీరు ఒకవేళ రెంట్ హౌసెస్లో అట్లా కానీ ఉన్నట్లయితే కంబైన్డ్ మీటర్స్ కానీ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే 3-4 ఇల్లులకి కలిపి కంబైన్డ్ మీటరు, అదేవిధంగా ఈ వాటర్ బిల్లు ఇదంతా కూడా కలిపి 3-4 ఇల్లులకి కలిపి వస్తూ ఉంటుందన్నమాట. ఇవన్నిటికీ 3-4 ఇల్లులు కలిపి ఒకటే మీటరు, ఇటువంటివి కానీ కంబైన్డ్ మీటర్స్ ఉంది అంటే అప్పుడు క్లియర్గా మీ ఇంటికి వచ్చిన ఈ పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్కి చెప్పండి, ఇది 3-4 ఇల్లులు కలిపి ఉన్న కంబైన్డ్ బిల్, ఇది సపరేట్ బిల్ అయితే కాదు అన్నది చెప్పండి. అప్పుడు వాళ్ళు మీ ఇంటికి మాత్రం ఎంత వస్తుందో విభజించుకుని వాళ్ళైతే కరెక్ట్గా అయితే ఇన్ఫర్మేషన్ నోట్ చేసుకుంటారు. మీరు ఇక్కడ చేయాల్సిందంతా ఒకటే, మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వవలసి వస్తుందన్నమాట. క్లియర్గా ఇవ్వాలి, ఎందుకంటే మీ ఇంటి పరిస్థితి ఏంటి అన్నది వచ్చే వెరిఫికేషన్ ఆఫీసర్కి తెలియదు కాబట్టి ఏది కూడా మీరు చెప్తేనే తెలుస్తుంది, మీరు చెప్పకపోతే తెలియదు. తెలియనప్పుడు ఏమవుతుందంటే పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైతే కంటికి కనిపిస్తుందో అది మాత్రమే రాసుకుని వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఆ రాసుకుని వెళ్ళే దీంట్లో ఒక్కొక్కసారి మీ పెన్షన్ తొలగిపోవచ్చు, లేదా ఉండనో ఉండొచ్చు అనమాట. కాబట్టి మీరు ఏదైతే చెప్తారో అది పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్కి క్లియర్గా చెప్పండి. దాంతోపాటు ఇప్పుడు మీరు ఉంటున్న ఇల్లు రెంట్ హౌసా ఓన్ హౌసా అన్నది కూడా అడుగుతారు. అంటే మీరు ఉంటున్న మీకు ఏమన్నా మున్సిపాలిటీలో కానీ లేదంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ 1000 చదరపు అడుగులోకి ఉన్న స్థలం ఏదన్నా, ఇంటి నిర్మాణం ఏదన్నా ఉందా, ఇల్లు ఏమన్నా ఉందా అని అడుగుతారు. సో దానికి కూడా మీరు సమాధానం చెప్పాలి. 1000 అడుగుల కన్నా తక్కువ కానీ ఉంది, 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ కానీ ఉన్నట్లయితే తక్కువ ఉంది అని చెప్పండి. మీరు ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా మీ దగ్గర ఏదన్నా ఉన్నా కూడా తెలియచేయండి. 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ ఉంటే మాత్రం మున్సిపాలిటీ పరిధిలో మీకు పెన్షన్ తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలో ఎవరన్నా ఆదాయ పన్ను కడుతున్నారా అని అయితే అడుగుతారు. ఒకవేళ ఎవరన్నా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే, ఒకవేళ మీ బియ్యం కార్డులో వాళ్ళు లేకపోతే అది కూడా మీరు పెన్షన్ ఆఫీసర్కి తెలియచేయండి. మీ బియ్యం కార్డులో లేదు వాళ్ళు, కానీ వాళ్ళు కడుతున్నారు అన్నది తెలియజేయండి. లేదా మీరు తెలియజేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. కొంతమంది జిఎస్టీ ఎప్పుడో కట్టుంటారు. జిఎస్టీ ఎప్పుడో కట్టుండి కూడా ఇప్పుడు వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు అనే వస్తుంది. కాబట్టి అట్లాంటప్పుడు మీరు క్లియర్గా తెలియజేయండి వాళ్ళకి, మేము ఎప్పుడో ఒక 4-5 ఏళ్ల క్రితము మా పిల్లల ఎడ్యుకేషనల్ లోన్ కోసమో దేనికో మేము తీసుకున్నాము, ట్యాక్స్ కట్టాము, అంతేగాని ఇప్పుడు మేము కట్టట్లేదు అన్నది క్లియర్గా వాళ్ళకి మీరు చెప్పినట్లయితే వాళ్ళు అది కూడా నోట్ చేసుకుంటారనమాట. ఒకవేళ మీకు ఏం ప్రాబ్లమ్స్ లేదు అన్నప్పుడు మీరు క్లియర్గా ఏం లేదని అయితే చెప్పొచ్చు. కానీ మీకు ఎక్కడైతే డౌట్ ఉంటుందో అటువంటప్పుడు అయితే మీరు పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్ వచ్చినప్పుడు తెలియచేయండి. ఇక్కడ ఎందుకు మీరు తెలియచేయాలని చెప్తున్నానంటే, ఇది వరకు మీకు సచివాలయ పరిధిలో ఉన్న సచివాలయ సిబ్బందే మీ ఇంటింటికి వచ్చి వెరిఫై చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రొసీజర్ అయితే మారింది. బయట సచివాలయాల నుంచి వచ్చి మీ ఇంటి వద్దకు వచ్చి వాళ్ళు వెరిఫై చేస్తారు. సో బయట వాళ్ళకి మీరు ఎవరో తెలియదు కాబట్టి మీకు వాళ్ళకి మీరు వాళ్ళని చూసి భయపడకుండా ఉన్నది ఉన్నట్టుగా అయితే చెప్పండి, క్లియర్గా చెప్పండి. ఇది. సో ఈ ప్రశ్నలు అన్నీ అడిగిన తర్వాత వాళ్ళు ఈ పెన్షన్కి సిఫార్సు చేస్తున్నారా లేదా అని అయితే వాళ్ళని అడుగుతారు. అంటే పెన్షనరు డిసైడ్ అవ్వాలన్నమాట. మీకు ఇప్పుడు ఈ ప్రశ్నలు అంతా వేసిన తర్వాత వాళ్ళు మీరు అన్నిటికీ అర్హులు అనుకుంటే, పెన్షన్కి అర్హులు అంటే అవును అని పెడతారు, లేదు అనుకుంటే లేదు అని చెప్పి అయితే పెడతారు. పెట్టిన తర్వాత మీ ఫోటో అయితే క్యాప్చర్ చేస్తారు. ఫోటో క్యాప్చర్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ సబ్మిట్ చేయమని చెప్పని అయితే అడుగుతారు. సో ఇది జనరల్గా అడిగే క్వశ్చన్స్. అదే ఒకవేళ మీరు ఒంటరి మహిళ అయితే, అంటే ఇప్పుడు వరకు అడిగినవంతా జనరల్గా ప్రతి ఒక్కరిని అయితే అడుగుతారు. అది కాకుండా అదనంగా అడిగే ప్రశ్నలు ఏమిటి అంటే, ఒకవేళ మీరు ఒంటరి మహిళా పెన్షన్ కానీ తీసుకుంటూ ఉన్నట్లయితే మీకు మళ్ళీ వివాహం అయిందా అని అయితే అడుగుతారు. ఒకవేళ మీకు వివాహం అయినుంటే అవును అని చెప్పండి, లేదంటే కాదు అని చెప్పండి. వివాహం అయినుంటే వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికేటు అదైతే చూపించమని అయితే అడుగుతారు. ఒకవేళ మీకు పునర్వివాహం కానీ అయి ఉంటే మీకు పెన్షన్ అయితే నిలిపేయడం జరుగుతుంది. ఒకవేళ పునర్వివాహం కాకుండా కానీ ఉన్నట్లయితే మీకు పెన్షన్ కంటిన్యూ అయితే చేస్తారు. ఇది అయిన తర్వాత కూడా మీకు ఈ పెన్షన్ని కొనసాగించచ్చా లేదా అన్నది పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్ ఎవరైతే వచ్చుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఎస్ లేదా నోనా అని అయితే పెట్టవలసి అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఈ నేత కార్మికులకి ఇస్తున్న పెన్షన్ కానీ మీరు తీసుకున్నట్లయితే, అంటే వృత్తిపరమైన పెన్షన్లు కొన్ని ఇస్తున్నారు, అవి కానీ తీసుకుంటూ ఉన్నట్లయితే మీరు ఆ వృత్తిలోనే ఉన్నారా లేదా అని అయితే ప్రశ్నలు అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు నేత కార్మికులైతే మీరు అవును అంటే మీరు కంటిన్యూ చేస్తూ ఉంటే ఆ ప్రొఫెషన్నే అవును అని చెప్పండి. ఒకవేళ లేదు అంటే కాదని చెప్పండి. ఒకవేళ మీరు లేదు కాదు అని చెప్పటంతో ఒకవేళ మీరు కానీ ఆ ప్రొఫెషన్లో లేకుండా ఉంటే మీ పెన్షన్ అయితే నిలిపివేయడం జరుగుతుంది. ఒకవేళ దివ్యాంగుల పెన్షన్ మీరు కానీ తీసుకుంటూ ఉన్నట్లయితే దివ్యాంగుల పెన్షన్కి మీకు అంగవైకల్యం ఉందా లేదా అని మీకు సదరం సర్టిఫికేట్ అయితే చూపించమని అయితే అడుగుతారు. మీరు సదరం సర్టిఫికేట్ చూపించినట్లయితే మీకు డాక్టర్ కన్సెంట్ అంటే డాక్టర్ రిపోర్ట్స్ ఏమన్నా ఉన్నాయా అని అడుగుతారు. మీరు అవన్నీ చూపించినట్లయితే మీకు నిజంగా అంగవైకల్యం ఉంది అని వాళ్ళకి అనిపించినట్లయితే ఖచ్చితంగా మీకు పెన్షన్ అయితే కంటిన్యూ చేస్తారు. కానీ చాలామంది సదరం సర్టిఫికేట్ తీసుకుని కూడా అంగవైకల్యం లేకపోయినా కూడా సదరం సర్టిఫికేట్ తీసుకుని అయితే పెన్షన్ అయితే చాలామంది తీసుకుంటూ ఉన్నారు. అటువంటి వాళ్ళకైతే మాత్రము ఇక మీదట పెన్షన్ నిలిచిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి, మీకు ఇవన్నీ అడిగిన తర్వాత ఫైనల్గా మిమ్మల్ని కన్సెంట్ అడుగుతారు. అంటే మీది ఫోటో తీసిన తర్వాత మీ దగ్గర బయోమెట్రిక్ అయితే పెట్టించుకుంటారనమాట. అంటే ఫింగర్ కానీ ఐరిష్ కానీ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఫైనల్గా సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసినప్పుడు మీ యొక్క అప్లికేషన్ అన్నది సక్సెస్ అవుతుంది. సో ఇవండి ప్రశ్నలు. అంటే పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్ వచ్చినప్పుడు మిమ్మల్ని అడిగే ప్రశ్నలు చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించండి. మీకు దీనిపైన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు అడిగినట్లయితే నేను ప్రతి ఒక్కరికి అయితే నేను రెస్పాండ్ అవుతాను. మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఇతరుల పెన్షన్లకు కూడా షేర్ చేయండి. నాకు తెలిసి ఇంత క్లియర్గా అయితే మాత్రం ఎవరు అయితే మీకు చెప్పుండరు. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. షేర్ చేయలేని వాళ్ళు కనీసం లైక్ చేసినట్లయితే అందరికీ కూడా ఇది ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి అందరికీ షేర్ అవుతుంది. మీరు షేర్ చేయడం వల్ల మీరు వృద్ధులకి హెల్ప్ చేసినట్లు అవుతారు. విడోస్కి కానీ, సింగిల్ ఉమెన్కి కానీ, దివ్యాంగులకు కానీ, ప్రతి ఒక్క కేటగిరీ ఆఫ్ పీపుల్కి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు చేయాల్సిందంతా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.